నీకు గుద్దలో మడ్డ పెడితే నోట్లోకి వస్తుంది, నోట్లోకి ముక్కులోకి.
తంతని ఎక్కపో, నిన్ను తంతే రోడ్డు పడి ఈడ్చుకపోతావట, అంటే పోతావు కొడక.
ఎందుకు అట్ట
ఒరే నిన్ను
లేచిన మడ్డమైన లేవు తా పోరా పూకా వాడు రమ్మని పోవాడి నువ్వు చూసుకున్నాం పో
ఏంది
ఉరి వేచనా కొడక, నువ్వే చంపి
నాకు పో.
నువ్వు పండుకునే మడ్డమైనా లేవు, ఎందుకు మాట్లాడుతున్నావు ఊరికే?
మళ్ళీ నువ్వే మాట్లాడతావు.
రోడ్డు మీదకి వచ్చి తొగ్గిస్తాం.
మనిషినైనా తొక్కిద్దామనే కుదరను.
నువ్వు మడ్డ గురించి నీకున్నావా? మేకలమ్మిడి ఏం ఆస్తులు వరకు నీకున్నావా?
తాయ్ రోడ్ల మీద దిల్లాడుతుంది రా గబ్బ.
ఏంది బా మండుతున్నా పుష్ప తగ్గేదే అయిపోద్ది ఓడొచ్చిన. ఈ మడ్డగుడి ఈ డ్రైవర్ గాడు ఇక్కడ దెంగిపోయినాడు మడ్డ గురించి. ఇదేమో టైర్లు బాగాలేవు, మడ్డ గుడి రక్తం వల్ల అయింది టైర్లు మేకపిల్ల నొక్కించి దెంగమ్మాయ. ఏం మడ్డ అబ్బా, ఈ మంచి తడగుండే ఈ మంచి రాలే మడ్డ గురించి ఏం అర్థం కాలే. మడ్డలు పాలై టైర్లన్న దురిచి దెంగుతే.
ఇదేనా ఇదేనా పిలుచు.
గోలిగా
ఏనా?
ఏ మనవాడేనే నా కొడుకు యారేసినాడు ఉంటాడే,
గోలిగా ఏందేనా ఏనా నీదేనా?
అవును.
ఏందిరా నువ్వు లారీ కొనేవాడిని నమ్మను బా,
కొంటాడు ఏమైనా కొంటాడు.
ఏందనుకున్నావు మనం అంటే?
పిడతమొహం వాడు, పిడతమొహం.
నా నమ్మకం లేదు.
పొద్దుటూరు నంద్యాల కర్నూలు పోతుంది నా మన లారీ.
కర్నూలు పోతానా?
కర్నూలు పోతావు
మేము మేమిద్దరం వస్తానా కర్నూలు దాకా దిబ్బరా.
రెడీనా?
ఎంత టికెట్?
టికెట్ 400 కదా,
నువ్వు, మా ఓడివి, చూసుకొని తీసుకో.
అది
ఛార్జీలు లెక్క అడిగడిగింది,
చూసుకొని తీసుకో. గుద్ద దెంగు, గుద్ద దెంగునా
అట్టా
దెంగేంత ఓపిక కూడా లేదు.
దెంగేంత
లెక్క
అది కూడా లేదు.
గొప్ప కూడా లేదండి.
చూసి తీసుకో,
చెక్క చూసి తీసుకుంటే ఏం లేదు భయ్, మన చేతిలో ఏం లేదు, డ్రైవర్దే అంత, డ్రైవర్దే అంత, ఏం మనదేం లేదు.
చూసి తీసుకోరా. మనం మనం ఒకటిరా ఎప్పటికైనా. యాడిగాడు మీ డ్రైవరు బయటికి అంటే వచ్చాడు రాడా?
డ్రైవర్ ఈడికి బయటికి పోయినాడు, వచ్చాడు వచ్చాడు.
ఇప్పుడే వచ్చాడా? ఎంతసేపు లారీ పెట్టి ఎక్కడెక్కడ వెళ్ళినారు మీరు?
శాంతి చెప్పాయి కదా. ఇది మైదుకూరు కర్నూలు, కర్నూలు పోయినాం ఫస్ట్. కర్నూలు పోయి తిప్పుకొని మళ్ళీ బద్దెలు పోయి, బద్దెల నుంచి కడప, కడప నుంచి మైదుకూరు వచ్చి నంద్యాల పోయిలే, కర్నూలు పోతే ఇంకా నంద్యాల పోయినట్టే కదా.
హై ఓయ్ ఇట పోలే నంద్యాల సైడు. ఎప్పుడు వచ్చారు అక్కడి నుంచి?
2 గంటలు ఏంటన్నా వచ్చి.
అదేలే కానీ
మే కర్నూలు పోవాలా? ఎంత చెప్పు?
ఎంత లేదన్నబ్బా, 400 మంచికి.
50 రూపాయలు తీస్తారు ఇద్దరు.
బుద్ధ దెంగారినా?
50 రూపాయలు ఇచ్చావు ఇద్దరికంటే.
ఆహాహా రాదులేనా, 50 రూపాయలకు రాదు, ఏం రాదు.
ఏం లారీ కొనుక్కొని అడిగినా మేము ఛార్జీ రా.
ఛార్జీ రా, ఛార్జీలు ఇచ్చాము, ఛార్జీలు ఇచ్చాము.
లారీ ఎంత పడుతుంది అనుకుంటావు?
బస్సు పోతే 60 రూపాయలు, నీకు 50 రూపాయలు ఇచ్చాము నేను.
ఇది 50 లక్షల లారీ ఇది.
50 లక్షలు
50 లక్షల లారీ అయితే 20 లక్షలు బస్సు ఏంది? 2 కోట్లు బస్సు, లగ్జరీ బస్సులు.
2,50,000 కువ్వలు గారు ఉన్నాయి బెంగళూరు పోతే లారీలు.
ఏంది ఇది? 1.5 లక్షకి ఇచ్చాను లారీ అంటే.
అవి మనిషి గుద్దలో పెట్టుకొని కూడా తరం కావు.
ఎవరు నీ గుదలనా?
నీ గుద్దలోనా?
మరి ఎట్ట పడతాయి?
రే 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 గోలిగా ఏందిరా గోలిగా తీసాడు దెంగితే
మళ్ళీ ఎట్ట పడతాయి? మళ్ళీ ఏం నా మంచి, ఏం నా మంచి
మేము గుదలా నీకు రాలే, మేము అవసరం మీద వచ్చినాము, మాకు లారీ కావాలా, ఛార్జీలు ఇచ్చాము, పిలుచుకొని పో మమ్మల్ని.
దవడ మీద దెంగితే దరి మర్యాద రా అన్యా. అది
ఛార్జీ లేదు, రూపాయలు లేదు.
దావలో బీడీలు కూడా ఇచ్చా నీకు. ఒక కోటర్ మందు వచ్చా మంది అంటే మడ వచ్చి మళ్ళీ అది 150 రూపాయలు అవుతుంది.
బీడీలు ఒక అగ్గిపెట్టె ఒక కోటర్ మందు ఇచ్చాడు.
ఓ మందదులే మడ బోయటి ఇచ్చా పెరగడం పెడతాము
మంది డ్రైవర్కి ఇచ్చుకుంటారులే.
డ్రైవర్కా?
డ్రైవర్ నో మందు
ఏడు దాకా నా మడ వచ్చిపోతాడు.
వాడు తాగితే మళ్ళీ చంపుతాడు ఇదోలో.
తెప్పినా స్వామి, మందు తెప్పి ఇప్పుడు మటన్ కూర చేస్తాడు. మంచి పోయాడు మటన్
యాదిరా మటన్?
మటన్
మటన్
కూర నీకు.
ఆడిదిరా?
యాడిది?
మటన్ ఆడిది
అద్దో మేక పిల్లలు కోసి నిల్లాడా
మంది.
ఏడమంది
యాడిదిరా మేక పిల్ల? మటన్ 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 చెప్పు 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 చెప్పు.
చెప్పు.
కాదు, నా లారీ కొన్నామని పోలేరమ్మకు మేకపోతు రప్ప రప్ప చేశాం.
యాడ ఎరుగుండ్ల కన్నా వచ్చా ఎరుగుండ్ల కన్నా రప్ప రప్ప వేసాడు చూడు మేకపోతే.
ఎర్రగుండ్ల కాడ రప్ప రప్ప.
అది నల్లది మేకపోతు తొక్కించలే.
నల్లది మేకపోతే పిల్ల కదా. ఏరా ఏరా మాట్లాడావు?
అవును అవును
ఎవరిదిరా అది?
ఎవరిది అది?
మాదే కొన్నాం.
కొన్నింటే రోడ్డు మీద తొక్కించుకొని కూరాకెత్తుకొని సారా
ఏందనుకుంటున్నా పెద్ద ప్లానింగే.
కొన్నావా?
కొడక మెడతో కొడతా కొడక.
కొన్నావా?
మా మేకపోతుని తొక్కించి
ఏంటికు నో ఏంది నా 30,000 కొనుక్కొని వచ్చాడంట నా డ్రైవరు.
నువ్వు విని అమ్మకటం విని వేసి కొడక
కొన్నారా మేకపోతు?
కొనిలే
టైర్ల కర్ల రక్తం చూడనా కొడక.
కొడక మేకపోతుని దొక్కించుకొని వచ్చి కేకలేచ్చంటే
మా లారీని తొక్కించుకొచ్చి నువ్వు
లారీని దొక్కించుకొచ్చిన
దగ్గర వచ్చారా?
మొద కొడక మేకపోతు మటన్ కూరకు తింటావురా నువ్వు లోపలేసుకొని సంపునా కొడుకుని
ఉరి వేయమంటావా ఇన్ని తాడుతో?
నా యాతుతో బేచ్చ ఊరి నీకు ఏమన్నా
కొడుకుని.
ఏరా కొడక మేకపోతుని దొక్కించి సంపి దెంగి మీరు అవి సాగు బతుకులు ఉంటే జవ వేసుకొని లారీలు వేసుకొని వస్తారా మీరు?
అనుకున్నామేమో. మేకపోతే నేనే ఇప్పుడు దొక్కిచ్చా? ఏంది ఎంత అవుతుంది నీ మేకపోతే ఎంత అవుతుంది?
ఏంది రాది 34,500 మొన్ననే తెచ్చినాం.
వా లెక్క వనాలి పూకులేకినామంట. ఎవడు చెప్పిండాడు 30,000 40,000?
ఏంది
ఏందనుకునేవారు
20,000 అప్పుడు నీకు
30,000?
అది?
ఇప్పిస్తారా?
42,000 పెరిగింది నిన్న.
మతికిలే నాకు పెరిగింది.
ఒక కేజీ కురాకు పెరిగిందిరా నిన్నది.
మేక గుద్ద దెంగు 42,000 వచ్చాదేమో బయటికి.
నువ్వు తొక్కించినావు కదరా, నువ్వు తొక్కించినావు కదరా.
ఎవరు అంటే దెంగుదామనే ప్లానింగ్.
మర్యాద కొడక,
నేట్లో మడ్డ పెడతాను నీదంటే మేకపోతు
సరే
నీ గుద్దల మడ పెడతా కొడక.
గుద్దలేకొస్తుంది.
తొక్కిచ్చినవే నా కొడక నిలబెట్టి ఆ మేకపోతే ఎవరితో కనుక్కొని లెక్క నిచ్చేదిలే, లెక్క కూడా దగ్గర వచ్చారా మీరు?
చెంపపట్టి దెంగుద గుద్దలేసి పీ కడతా అంటేనే.
రే మర్యాద వాళ్ళది మేకపోతు లెక్క కట్టు, లెక్క కట్టు.
ఏంది నా ఇప్పుడు ఏంది మేకపోతు?
లేదంటే లారీని కట్టేసుకున్నావు చెప్పు.
ఏం చెప్పు.
ఏంది లారీ ఎట్టగట్టేసుకున్నా మంచిగా లారీ అంటే ఏమి?
ఈ నా కొడుకు క్లీనరా? ఈడు ఎవడు?
నో ఏంది మేము లారీ ఓనరు
నువ్వు ఓనరా డ్రైవరా ఎవర్రా నువ్వు?
ఓనరా డ్రైవరా? నువ్వు క్లీనరా? ఏదిరా నువ్వు చెప్పురా.
కొడక బీడీలు అమ్ముకునే నా కొడక క్లీనర్ నా కొడుకు ఇడు, క్లీనర్ ఇడు,
అరే క్లీనరా నువ్వు?
క్లీనరు. అవు ఏమి నా ఇప్పుడేం చెప్పు.
క్లీనరా ఈడు?
ఏమి మీ
క్లీనర్ నా కొడుకు ఇడు.
ఈయన బతుకు నీతో ఏందిరా మేము మాట్లాడేది?
సావాసాలు బట్టి మడ్డ గురిచిపోయే ఇప్పుడు క్లీనర్కి వచ్చినాయి.
నీతో ఏందిరా మేము మాట్లాడి చెక్కుతున్నాం కూడా గుండెలు అట్నే నిన్నే.
ఎవరిని చెక్కుతాను, ఎవరిని
ఒరే
ఏ లవడగా నీతో ఏందిరా మాకు
చెక్కుతాను?
నేను
మాటలు? మీ డ్రైవర్ కానీ పిల్లంపు మేకపోతే నొక్కించుకొస్తారా మీరు?
పిల్లంపు ఫోన్ చేయనా, ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా.
కొడకలారా మీరు గుద్ద పలిచిందే.
నా కొడక
కొడకా గిడకా నీ గుద్దలకో మాటలు మాట్లాడితే గుద్దలే కాలు తిప్పి పండబెట్టి చెక్కుతటనే.
చేతులు తెగదెంగుతా కొడక.
కుత్తలేకి తిరుగుతాయి కాలు.
ఇప్పుడు కుత్తలేక నీకు మీరు వానికి జంగుతా డ్రైవర్ గానికి.
కుత్తలో లారీ టైర్ చూసామో ఎంతలా ఉందో, ఎంత పెద్దగా ఉందో.
దురుసుకో, నువ్వు దురుసుకో.
దూరుచ్చా. నీకు దొరుకునే అలవాటు ఉందేమోలే, నీకు ఉంది కాబట్టి అందరు
నీకు అలవాటు ఉందా లేదో ఇప్పుడు తెలుసా కొడక. తొక్కిచ్చింది నువ్వా కాదా
తొక్కించింది నువ్వా కదా. ఏం మీ మేకపోతున్నా మేము మడ్డన్నామన్నామా? ఏం ఇళ్ళకెళ్ళి వచ్చాము మేము, అదే పనికి తొక్కించామా? ఏది మడ్డలో మాటలు ఎలా మాట్లాడుతున్నావు? తప్పటనైనా నీ ఆతు లక్షలు ఎవరు నువ్వు చూసావు తొక్కిచ్చేది?
అని రోడ్డు మీద అయితే తొక్కిచ్చావురా నువ్వు? తొక్కికుంటే రక్తం చూర్రా.
అదో నెత్తరా.
ఏంది
తొక్కిచ్చింది నువ్వా కాదా?
నాకు మెంటల్ తెంగి నాకు నేను మెంటల్ అని కొడుకుని ఇప్పుడేం తొక్కిచ్చాం, ఏం ఆతులు ఎదుర్కొంటారా?
ఓ అబ్బా, అంటే రోడ్డు మీదకి వచ్చి తొక్కిచ్చావా?
అంటే రోడ్డు
రోడ్డు మీదకి వచ్చి తొక్కిచ్చాం.
మనిషినైనా తొక్కిద్దామనే కుదరాను.
నువ్వు మడ్డ గురిస నీకున్నావా? మేకలమ్మిడి ఏం ఆతులు వరకు నీకున్నావా?
రోడ్ల మీద దిల్లాడుతుంది రా, గబకినా వచ్చింది పైకి.
ఏంది అవు వచ్చే తొక్కుతామంటే తొక్కిస్తాం,
ఏం తొక్కుతారు నువ్వు? ఈయన కూడా తొక్కి నిమ్మకాయ తొక్కి లారికి తెలిసి నా కొడుకు. నేను తోలుతా.
నిమ్మకాయ నొక్కి నాకు మెంటల్ ఎక్కి ఆఖరి.
తలకాయ పెట్టరా లారీ కింద తొక్కిస్తాం నా కొడక.
నిమ్మకాయలు తొక్కిచ్చారు, తొక్కి ఇలా కొడుకు నా కొడుకు.
నువ్వు ఇదో నువ్వు గుద్దలుగా మాటలు మాట్లాడాకు.
ఏరా ఏ చెప్పి నా కొడుకు రాడు చెక్కు.
అంటే మనకి కాబట్టిగా ఇచ్చినాం అనుకున్నావా?
ఏం లే
మా మేకపోతుని తొక్కించేందుకు నిన్ను జరిమానా ఏ బయనికి 1 లక్ష 2 లక్షలు కడతాడు నా కొడుకు.
నాకు మెంటల్ ఎక్కి ఆకు. లచ్చ వాని ఎక్కంజంగా ఎవడు వాడు చెప్పింటాడు? వాని నాకు మెంటల్ ఎక్కుతుంది.
రే
ఎవడాడు చెప్పింటాడు?
మేకపోతును కొంటే 35,000 40,000 తొక్కించినా కాబట్టి 50,000 50,000 2 లక్షలు చెప్పినావా నువ్వు?
ఏంది 35,000కు 2 లక్షలా?
ఎవరు మన మేకపోతే 2 లక్షలు అవుతుంది. ఈడు తొక్కించిన మేకపోతే చెప్తాను నేను.
అది 2 లక్షలే, అది కట్టు.
ఏంది నా ఎందుకు తొక్కిచ్చాం?
ఎందుకు తొక్కించారు ముందు మీరు?
అది కాదు, నేనేమి అమ్మేస బంగపోయి రామ్మ తొక్కలే తొక్కిచ్చామనలే, అదే మేము మొడ్డ తిందామని వచ్చింది.
అరే తొక్కిస్తావు నువ్వు?
మొడ్డ తిందామని టైర్ల కిందకి వచ్చింది, తొక్కిచ్చా. ఏంటి గడ్డల మొడ్డ సందున్నాయి, నాకేం మొడ్డలో పనే?
చా నువ్వు కడతావు, మీ ఓనర్ గారు కడతావా?
ఏంది ఎవడు కట్టడు, ఏం ఆతులో పనే మాకు.
ఎంత చెప్పినావు?
ఓ లక్ష 2 లక్షలు కట్టించు.
ఏంది చెంపలు పడి దెంగుతారు.
2 లక్షలు కట్టరా.
ఆతులో 35,000కు నీకు 2 లక్షలు కడతారా?
తొక్కుతే 2 లక్షలే.
మా మేక అరుతుందిరా
తొక్కితే 2 లక్షలు.
ఎందుకు తొక్కించారు?
నేనేమి ఎందుకు తొక్కించావు?
గొంతు గురేచ్చా నా కొడక.
నేనేమి రామ్మా మొడ్డ గుడిసిపోదువు బండి కింద పడని చెప్పలే, ఏమో మొడ్డ పోతుందని వచ్చింది. అదే ఏం మాకేం
అంటే నువ్వు తొక్కిస్తావా? ఏం
వచ్చే తొక్కించావా?
అవసరమా? వచ్చింది తొక్కించాం. ఇప్పుడేమి ఆతులు అవుతాయా మీతో? ఇప్పుడేం ఆతులు అవుతాయా మీతో?
వాయబ్బా,
బండి వేసుకో పాప.
బండి వేసుకొని పోతావు.
బండి వేసుకో.
నువ్వు ఫోన్ చేయి, మా మంచికి ఫోన్ చేసి పిలిపిస్తా, నీకు గుద్దలో మడ పెడతాడు.
నీకు వాని గుద్దలు నెత్తి తలకాయలు మరి ఎక్కుతా మనకి.
తలకాయల మడ ఎక్కితే నీకు గుద్దల మడ పెడితే నోట్లోకి వస్తుంది, నోట్లోకి ముక్కులోకి.
తంత నీ ఎక్కపో, నిన్ను తంతే రోడ్డు పడి ఈడ్చుకపోతావట. అంటే పోతావు కొడక.
ఎందుకు అట్ట
ఒరే నేను
లేచిన మొడ్డమై లేవు తా పోరా పూకా వాడు రమ్మని పో, వాడి నువ్వు చూసుకుందాం పో.
ఇప్పుడు ఏంది
ఊరు వేసా నా కొడక, నువ్వే చంపి
నాకు పో.
నువ్వు పండుకునే మడ్డమేనా లేవు, ఎందుకు మాట్లాడుతున్నావు ఊరికే?
మళ్ళీ నువ్వే మాట్లాడతావు.
ఏదిరా మొడ్డతో కొడితే అడబడతావు కొడక.
ఇంత అవసరమా ఈ లవడగాంత మనకు?
ముందు
ఆతుతో కొడితే ఎగిరిపోతావు.
మర్యాదగా రమ్మని మీ
ఏంది
ఒరే
ఓనరు కొడక. లేకుంటే
ఆతు కింద పిల్లతో, పల్లాది కింద పిల్లతో ఉంటుంది, దాన్ని కూడా పీకలేవు పో.
లారీ వేసుకోపోతాం.
రమ్మని రా ముందు మీ డ్రైవర్ని రమ్మను, మీ డ్రైవర్ని రమ్మను ఫస్ట్.
ఏమిది రాలే డోరు ఈడందే?
ఓనర్నో డ్రైవర్నో.
ఏమరా ఇది?
నీతేంది మొట్టగా
హలో నో, ఇందాక మనము ఆడ మేకపోతుంది తొక్కిచ్చిలే, ఆడ మడ్డగాళ్ళు వచ్చానున్నా.
మొడగాలమా?
వచ్చారు మడ్డగాళ్ళు, ఎరుపుకు నా కొడుకులు బండి వేసుకొని పోతారంట.
ఏం నాకు
స్టీరింగ్ వీకొమ్మని అవ్వదు. స్టీరింగ్ వీకొమ్మలే మడ్డగాళ్ళు ఏం ఆతులు ఎక్కుంటారో చూద్దాం. మళ్ళీ బీచ్ బిజ్జు డెంగుతో మెడలు వేసి బిర్రు చూసినామంటే
గుద్దలాగి నా మడ్డ ఉండు
ఏది స్టీరింగ్ అంటున్నాడు చూడు, ఉందే లేదు
ఏం స్టీరింగ్ లేలే, నువ్వు ఆతులు ఏం పీక్కోలేవు.
పై ఎక్కువ చెప్తా.
నువ్వు తొందర అన్న, వీళ్ళు ఏదైనా గుద్దపాలు చూద్దాం.
నాకు డ్రైవింగ్ రాదు రా ఎక్కువ.
స్టీరింగ్ ఉందేలే.
వేసుకోపోదాం కొడక, లారీ వేసుకుపోతాం, నీ లారీ వేసుకుపోతాం.
ఆతులు వరకు నీకు వచ్చి ఆనకంటే డ్రైవింగ్ రాకుంటే మీకు ఆతులు ఉంటే బెస్కమ్మో, నీ గుద్దలో తీస్తా. నువ్వు వాతులుంటే నువ్వు బండి సెల్ఫ్ కొట్టు, సుమ్మ నెనుక్కోకుండా నా పేరు తిప్పించుకుంటా.
నమసాన్ వేసుకుని ఎన్నిక ముందర తా మా మంచి తొలతలే తంత కాలుతా వెళ్తుంది నీ అక్క నిన్ను తోపర కుత్తా నిజంగా మేకలు దొక్కిచ్చావు నువ్వు ముడ్డ థాయ్ ఫోరా కుక్క ఎక్కువ మసాన్ మసాన్ ఇటు వేయమడ వచ్చి ఎక్కువ మసాన్ పోదాం వేసుకుని పోదాం.
నోట్లో మడ పెడతారు. నువ్వు దిగు గుద్ద మూసుకొని బండి దిగు, దిగు బండి నువ్వు. అవు తొక్కిచ్చా. ఏం ఇద్దరు మాపురు పువ్వులు వచ్చారు. యాడికి నువ్వు దిగుతావా రాళ్ళతో దెంగాలే?
ఏరా నీ అక్క నిన్ను మెట్ట మెట్ట కొడతారా ఉండు.
కాదు కాదు కానీ స్టేషన్లో పోయి కేసు పెడదాం.
ఆతులు అయితే రా నా కొడుకున్నా నన్ను రాను.
ఇలా ఓనరు ఈడు ఈయన డ్రైవర్ అందరు వచ్చారు.
కేసు పెడతావు ఏంది కేసు పెడతావు
2 లక్షలు లెక్కి లేదు కేసే లేదు కేసే ఇంకా కేసే
ఒరే మర్యాద లెక్కిచ్చావా లేకుంటే ఎట్ట చెప్పు. నువ్వు ఇచ్చా మీ ఓనర్ ఇచ్చారు ఎవరు ఇచ్చారు చెప్పు,
ఏంది
ఊరి వచ్చా నా కొడుకు దీంతో నీవు
ఎవరు ఇచ్చారు చెప్పు. ఇప్పుడు లెక్క మాకు కావాలా, మా మేకపోతే కావాలా?
నా లెక్క కదా మా ఓన
రోజు అది మే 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 అంటలేదురా. ఇప్పుడు అరసకుండా తేడా ఇంటికాడ చచ్చిపోయింది.
ఇంకేమర్చా అది సచిన్లే
ఇది మడ్డరుతుంది ఇంకా సచ్చే
చంపి మీరు చంపిలే
అరసాలా
గుద్దల మడ్డ పెట్టు మే మే అంటాది, నువ్వంటా మే అని.
చంపమంటావు సిమ్మే మేకపోతే
సంపి నాకు నువ్వు
ఆహా అది చచ్చిపోయింది కదా, దాన్ని మడ్డ చంపుకుంటా, అది తీసి నీ గుద్దలు పెట్టుకో, నువ్వు మే
చంపినట్టు మేకపోతే చంపినట్టు.
నా గుద్దల నీ ముక్కులో పెడితే కొడక నీకు వచ్చాయి, కడుపులోకి వచ్చాయి కొడక.
అంటావు. వచ్చాది ఉండు.
మర్యాద లెక్క పెట్టి నా కొడుకు తీసుకో
ముందు మీ డ్రైవర్కి ఫోన్ చేసి లెక్క తెమ్మంటారా,
నో
తీసుకో
ఈడ్చుకుంటా పోతాం నేను తను కూడా
ఏం కేసు పెడతారా?
చూడు.
కేసు పెడతాం.
పెడతారా మీరు ఇప్పుడు?
కేసు ఏమి ఉండదు, వాళ్ళ కాడికి కూడా మేమే తను తను చంపుతాం లెక్కించేంత వరకు.
ఏ అటు వారా పూక లారీ పోతుంది, దీన్ని దింగి పోదాము సరిపోతుంది.
ఇదిగోమా
వేసుకుపోదాము, వేసుకుని పోయి నాలుగైదు బాడిగలు దొరుకున్నాం వచ్చాయి.
వేసుకోమా
హలో
కాదా?
అయితే అమ్ముకున్నావు నాయత
నో నో ఉన్నా వీళ్ళకు లెక్క కట్టాలంట ఎరుపుకు నా కొడుకులకు. మెలికలు తిరగాకు నాకు మడ్డల మండుదాది.
గుద్దల మండదు కొడక. సరే రమ్మని చెప్తా.
నీళ్ళు పోసుకో గుద్దల మండుతే. కూల్ వాటర్ ఉన్నాయి తీసుకోపో లోపల.
నువ్వేంట పోసుకో,
నో తొందరన్నా బండి తెంగిపోతారంట. ఇంత ఆతులున్న పల్లాతగాళ్ళు ఇల్లు చూద్దాం.
ఒరే డ్రైవర్గా నువ్వు ఆండవు రారా, నువ్వు ముఖాన పెట్టే లారీ కాడికి రారా
నోట్లో మడ్డ పెట్టు, గుద్దల మడ్డ పెట్టు వీళ్ళకు. నువ్వు
నీ గుద్ద కూడా
నువ్వు.
గుద్దల మడ్డ పెట్టినారే.
తెంగిపోతావు, నీ గుద్ద కూడా తెంగిపోతావు కొడక.
చంపుతా నా కొడుక నేను వేసి
ఆతులు ఉన్నాయా? వచ్చాయి ఆతులు.
పీకి జడ బిగ్గు కట్టించుకుంటావు కొడక వచ్చే నెత్తిలో.
విగ్గు కట్టించుకుంటావు, కట్ చేసుకొని ఇచ్చానంటే అంతరం కడతా నీకు. జ్వరం ఏమన్నా నీ కాలుతో దెంగుతా.
ఈ నా కొడుకు ఇటు ముద్ద మీద చేస్తా నీ ఎక్క నిన్ను లోపల పాపర కుత్త అందంగా నీ నూకులకి నా మొడ్డ
ఏంది పాప కుత్తంగా?
ఈడ్చుకుంటా బామ్మ
ఏంది
ముందు లారీ వేసుకుని పోదా పై నీ అక్క ఇటు చెప్తా కొడితే నీ నోట్లోకి నా మొడ్డ కూతలోకి నా మొడ్డ ఎక్కువ లారీ ఎక్కువ మసాన్ నిన్నంత పని నా యాతు ఒత్తే పోతుంది నా యాతు.
ఏంది లారీ వేసుకుపోతావు? ఏంది గుత్తలోకి నా
మనం ఒక నల్లు ఇద్దరు ముగ్గురు గుద్ది చంపుతాము నా యాతు తంత నీ ఎక్కడి ఇప్పుడు నా మొడ్డ.
దెంగు ఏడో తడను బండి దిగు, బండి దిగు. గుద్దలే కాలు తిప్పుదా.
నమసనా
హలో నో ఓనా వీళ్ళు బండి దెంగుతారు తొందరరా నువ్వు. దెంగేసా బాయ్.
నువ్వు రామసాన్ ఎక్కువ అవలోకి అవలోకి రా ఎక్కువ.
నువ్వురా నువ్వురా ఎందుకు అనుకోతావు బయటికి రాను.
ఏ లారీ వేసుకుపోదాం తా సోరని ఎక్క
లారీ వేసుకోమదావు దెంగు దెంగుదావు.
డోర్ రాలే, డోర్ రాలే, లాక్ చేసినారు, లాక్ చేసినారు, అవతల డోర్ రాలే.
పేరు మసాన్ రామసాన్
ఎక్కడ మస్తాన్?
ఎక్కువ
మస్తాన్ మడ్డ గుడి పో మస్తాన్, మస్తాన్ మడ్డ గుడి తాండ పో మస్తాన్. హలో నో నో నో
నీ డ్రైవర్కు నీకు నీ ఓనర్
ఎటు ఎక్కమని చెప్తా కొడు లోపల నా కొడుకు
తొందర ఏమొచ్చేస్తాడు. నో తొందర రానా వీళ్ళు మడ్డగాళ్ళు లారీ దెంగిపోతున్నారు
వాడు మాట్లాడితే
నాది సెల్లది.
మడ్డగాళ్ళు.
పో.
ఒరే నీ ఎక్క తా ఒరే సెల్లు మాదిరాది మా చెల్లు ఇదా.
మడ్డలో
నీ ఎక్క తా సెల్లు మాదిరాది సెల్లు దిగిపోతున్నాడు.
మడ్డ మడ్డాడి నీకు.